శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు ధనుర్మాసం సందర్భంగా గోదాదేవి వైభవం చెప్పుకునే ముందుగా విష్ణు చిత్తుల వారి యొక్క వైభవాన్ని చెప్పుకుందాం. గోదాదేవి గారి యొక్క తండ్రి గారు ఆయన విష్ణుమూర్తినే తన హృదయంలో బంధించిన వారు, అంటే విష్ణువుని అందే తన మనసును లగ్నం చేసినటువంటి వారు. ఆయన గురించి ఒక 4 పద్యాలు చెప్పుకుందాం. విష్ణు చిత్తుల వారి యొక్క వైభవము. ఆయన ఎప్పుడూ కూడా వైష్ణవాలకి ఆతిథ్యం ఇచ్చేవారు వాళ్ళ ఇంటి దగ్గర. అటువంటి ఆతిథ్యం ఎలా ఉందో ఆముక్తమాల్యదలో శ్రీకృష్ణదేవరాయలు గారు వర్ణించారు. ఎంతో మధురమైన అద్భుతమైన పద్యాలు. వాటిని మనం ఈరోజు అనుసంధానం చేసుకుందాం. అందుండు ద్వయసద్మ పద్మ వదనుండు అద్వందుడు అశ్రాంత యోగ అందు బద్ధ మధుద్విషద్విరదుడు అన్వర్ధాభిధానుండు ఉరుచ్ఛందో బృంద తదందవాగపటనా సంజాత తజ్జన్య నిష్పందద్వైత సుసంవిధాలయుడు నిష్టన్ విష్ణు చిత్తుండిలన్. ఆయన ఎప్పుడు నిరంతరం ద్వయమంత్రాన్ని అనుసంధానం చేస్తూ ఉంటారు, మననం చేస్తూ ఉంటారు. విశిష్టాద్వైతంలో అష్టాక్షరి మంత్రము, ద్వయమంత్రము, చర్మశ్లోకము అని 3 మంత్రాలు జీవుడు భగవంతుడిని చేరడానికి ఆచార్యులు వారు, భగవద్ రామానుజుల వారు మనకు అనుగ్రహం చేశారు. అటువంటి ఆ ద్వయమంత్రాన్ని అనుసంధానం చేస్తూ ఉంటారు. ద్వంద్వాతీతుడు, రాగద్వేషాలకి, కష్టసుఖాలకి, కామక్రోధాలకి, భోగభాగ్యాలకి, శీతోష్ణాలు ఇవన్నీ కూడా ద్వంద్వాలు కదా. ఈ ద్వంద్వాలకి అతీతంగా ఉంటారు. నిరంతరము యోగము చేత, యోగం చేయడం చేత, యోగము అంటే యోగ చిత్తవృత్తి నిరోధక, మన మనసుని నిరోధించుకుని భగవంతుని అందే ధ్యానాన్ని నిలపడమే యోగము. అటువంటి యోగ శక్తి చేత శ్రీహపతిని అంటే విష్ణుమూర్తిని వశపరుచుకుని తన హృదయంలో ఏనుగుని బంధించినట్లు విష్ణువు అనే ఏనుగుని బంధించినటువంటి వారు, అంటే విష్ణువు చిత్తమునందు కలవాడు విష్ణు చిత్తుడు. వేద వేదాంతములు చదవకుండానే ఆయనకి అటువంటి వేద వేదాంతాలు తజ్జన్య నిష్పంద ద్వైత సుసంవిధాలయుడు. వేద వేదాంగాల్లో శాస్త్రాల్లో ఉన్నటువంటి జ్ఞానమంతా కూడా ఆయనకి ఆ భగవంతుని అనుగ్రహం వలనే లభించిందట. అటువంటి ద్వైత జ్ఞానానికి నివాస భూమి వలె విష్ణు చిత్తుడు పాండ్యదేశంలో అలరారుతూ ఉన్నాడట. ఆయన మహాభక్తుడు. తులసిమాలను కట్టి ప్రతిరోజు శ్రీరంగసాయికి సమర్పించేటువంటి భక్తుడు. ఆ శ్రీరంగనాథంలో ఉండేటువంటి స్వామిని వటపత్రసాయి అని కూడా పిలుస్తారు. వటపత్రసాయి అంటే భక్త వాత్సల్యానికి పరాకాష్ట చెందిన అవతారము వటపత్రసాయి. అంటే మర్రి ఆకు మీద నిద్రించిన బాలకృష్ణుని అవతారం అన్నమాట. అది కారణస్వరూపము అయినటువంటి అవతారము వాత్సల్యానికి ప్రతీక. అటువంటి గ్రామంలో విష్ణుచిత్తుడుంటూ ప్రతినిత్యము కూడా తోమాల సేవ చేస్తూ ఉంటాడు భగవంతుడికి. అది ఒకటే కాదు, ఆయన చేసేది ఏమిటంటే పూర్వకాలంలో తదీయ ఆరాధన అని ఉండేది. భక్తులకి ఆతిథ్యం ఇవ్వడము, తదీయ వారి యొక్క ఆరాధన చెయ్యడం. అటువంటి సేవ చేస్తున్నారు విష్ణుచిత్తుడికి విష్ణుచిత్తుల వారు. మరి విష్ణుచిత్తుల వారి దగ్గర ఏముందండి? ధనముందా? సంపదలున్నాయా? ఐశ్వర్యం ఉందా? అగ్రహారాలు ఉన్నాయంటే భగవత్ సేవ, భగవత్ మననము అనే ధనం తప్పేమీ లేదు. అందుకని ఆయన ఏం చేస్తారు? న్యాయార్జిత విత్తంబున యోగీశ్వరుడు పెట్టు అన్నంబు ఆ ప్రాళేయ పటీరాచల పద్యాయాతాయాత వైష్ణవావళికెల్లన్. హిమాలయ పర్వతం దగ్గర నుంచి మలయ పర్వతం వరకు ఉండే ఈ దేశంలో ఎవరెవరైతే పద్యాయాతాయాత పాదములతో నడుస్తూ అంటే పాదయాత్రలు చేస్తూ తీర్థయాత్రలు చూస్తూ పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వస్తున్నటువంటి విష్ణు భక్తులు ఎవరున్నారో, వైష్ణవులు అంటే విష్ణు భక్తులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు కూడా ఆయన అన్నం పెడతారు, ఆతిథ్యం ఇస్తారు. ఆయన న్యాయార్జిత విత్తంబున, ఆయన న్యాయంగా సంపాదించిన ఆ ధనముతోనే ఆ విధమైన ఆతిథ్యం ఇస్తారట. మరి ఆతిథ్యం ఎప్పుడు ఒకలాగా ఉంటుందండి? ఈ ఆతిథ్యం ఎలా ఇవ్వాలో చెప్పడమే ఈ భాగంలో ఉద్దేశ్యం. మనము ఎవరైనా ఇంటికి వస్తే ఈ రోజుల్లో ఆతిథ్యం ఇవ్వడానికి ఇబ్బంది పడే సమయము అంటే సమయం లేకపోవడం చేత ఒకటి, వంట చేసి పెట్టడానికి సమయం లేకపోవడం చేత, బయటికి వెళ్ళేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండడం చేత, ఉద్యోగరీత్యా ఇలాంటి ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి ఈరోజు మనకి. అయితే ఆర్డర్లు ఇస్తున్నారనుకోండి, ఆన్లైన్లో ఫుడ్ కూడా ఆర్డర్ ఇచ్చుకుంటున్నాం. కానీ మనము వండి మన చేతితో వడ్డిస్తేనే కదా దానికి ఫలితం వస్తుంది. అందున విష్ణుచిత్తుల వారు ఎలా పెడతారంటే ఆయా ఋతువులను బట్టి భోజనాన్ని వడ్డిస్తారు. ఎలాగట? వర్షాకాలంలో గగనము నీటి బుగ్గ కెనగా జడిపట్టిన నాళ్ళు భార్య కన్పొగ చొరకుండ నారికేడపున్ బొరియల్ చొరి తవిలించి వండు అయ్యగ ఫలముంచి పెట్టు కలమన్నము ఒల్చిన పప్పు నాలుగేన్ పొగిసిన కూరలున్ ఒడియముల్ ఒరుగుల్ పెరుగున్ ఘృతప్లుతిన్. వర్షాకాలంలో వచ్చేటువంటి భక్తులందరికీ ఏంటంటే ఆతిథ్యము నీటి బుగ్గ, ఆకాశం అంతా ఎలా ఉంది, నీటి బుగ్గ జడివాన పట్టేసింది.
పూర్వకాలంలో వర్షాకాలం వస్తుంది అంటేనే ముందుగా ఆ నారికేళపు బొరియలు, కొబ్బరి డొక్కల్ని ఎండబెట్టుకుని దాచుకుంటూ ఉండేవారు. కట్టెలు కూడా. ఇవాళ గ్యాస్ స్టవ్లు, కరెంటు స్టవ్లు వచ్చాయి కాబట్టి ఆ ఇబ్బంది లేదు. కానీ పూర్వీకులందరూ కూడా అటువంటి ఎండు కట్టెలని దాచుకునేవారు. అలాగే ముఖ్యంగా కొబ్బరి యొక్క డొక్కలని దాచుకునేవారు. అలాగే కొబ్బరి చిప్పలను కూడా. ఈయన భార్య ఏం చేస్తారంటే వర్షాకాలం వచ్చినప్పుడు పొగ సొరకుండా, మరి అవి మండుతూ ఉంటే కళ్ళల్లోకి పొగ వస్తుంది కదా, అటువంటి పొగ రాకుండా బాగా ఎండబెడతారనమాట. అలా శుష్కమైనటువంటి వాటితో వంట చేసి తర్వాత అవి ఎగపల ముంచి పెట్టు, ఆ కొబ్బరి చిప్పలనే ముంచి దానితో వడ్డన చేస్తారు. ఏంటి వడ్డిస్తారండి వర్షాకాలంలో? మరి చలేసేస్తూ ఉంటుంది, చల్లగా ఉంటుందంటే వేడి వేడి అన్నము, అందులో కలమాన్నము, శ్రేష్టమైన ధాన్యంతో చేసిన అన్నము, పప్పు నాలుగేసి పొగిసిన కూరలు, పోపు వేసి వండినటువంటి మధురమైన గుమగుమలాడే కూరలు నాలుగైదు కూరలు, ఒడియములు, ఒరుగులు. ఒరుగులు అంటే కూరగాయలు ఎండబెట్టి చేసినవి, శుష్క శాకములనే ఒరుగులు అంటారు. ఇవన్నీ కాకుండా పెరుగు, గ్లుతప్లుతి, చేతుల మీద నెయ్యి వేస్తే నెయ్యి జారిపోతూ ఉంటుంది, అటువంటి నెయ్యిని కూడా వేసి వర్షాకాలంలో అతిథి మర్యాద చేస్తారు విష్ణు చిత్తుల వారు. మరి ఎండాకాలంలో ఏం చేస్తారంటే, ఎండాకాలంలో వేడి వేడి అన్నం పెడితే తినలేం కదా, ఒక పక్క బయట ఎండ వేడి, ఉక్కపోత, వడగాలులు, వేడన్నం ఎలా తింటాము? విష్ణు చిత్తుల వారు చూడండి ఆయన యొక్క మంచితనం ఇదంతా కూడాను. అలా పెట్టాలని ఏముంది, అలా వడ్డన చెయ్యాలి, అలా చేయించాలి వంటలు, ఇన్ని నాలుగైదు కూరలు చేయించాలి అని. తెలినులి వెచ్చయోగిరము తీయని చారులు తిమ్మనంబులు పలుచుని అంబళుల్ చెరకు పాలెడనీళ్ళు రసావళుల్ ఫలంబులును సుగంధి శీతజలముల్ వడపిందెలు నీరు చల్లయున్ వెలయగ పెట్టు భోజనము వేసవి చందన చర్చ మున్నుగాన్. వచ్చినటువంటి భక్తులకి ముందుగా వేసవి చందన చర్చ, చందనం ఇస్తారు ఒంటికి రాసుకోమని, చల్లగా ఉంటుందని చందనం ఇచ్చిన తర్వాత తెలినులి వెచ్చ యోగిరము, కొంచెం గోరువెచ్చగా ఉన్న అన్నం పెడతారు, తెల్లగా గోరువెచ్చగా ఉన్నది. పైగా వచ్చిన వెంటనే తీయని చారులు, మంచి మధురమైనటువంటి జ్యూసులు ఇస్తారు. ఇప్పుడు జ్యూసులు అంటాం కదా, అవి ఇస్తారు. అంబలిస్తారు, పలచగా ఉండేటువంటి శరీరాన్ని నిలబెట్టుకోవడానికి కావలసినటువంటి ఆహార పదార్థమే అంబలి. ఈరోజు కూడా మళ్ళీ ఆధునికులు కూడా ఈ అంబలి అనేది సేవిస్తూ ఉన్నారు ఆరోగ్యం కోసము.
చెరుకు రసము, ఎడనీళ్ళు, ఎడనీళ్ళు అంటే కొబ్బరి నీళ్ళు, రసావళులు, మంచి రసవంతమైనటువంటి పళ్ళని ఇస్తారు. సుగంధి శీతజలము, పూర్వకాలంలో సుగంధి శీతజలం అంటే చల్లని నీళ్లు, కుండలో నీళ్ళల్లో వట్టివేళ్ళు, యాలకులు, లవంగాలు మొదలైన సుగంధ ద్రవ్యాలన్నీ వేసి తయారు చేసుకునేవారు. అటువంటి సుగంధి శీతజలము ఇస్తారు. ఇది కాక తెలినిలి వెచ్చ యోగిరము వడ్డిస్తారు కదా, వీటితో పాటు వడపిందెలు పెడతారు. వడపిందెలు అని లేత మామిడికాయలని తీసుకువచ్చి ఉప్పులో ఊరబెడతారు. వాటిని వడపిందెలు అంటారు. అవి వేసవికాలంలో తింటే కనుక దాహం తగ్గుతుందనమాట. అటువంటివి ఇస్తారు. నీరు చల్ల, చల్లని నీరు, నీరులో ఉండే మజ్జిగ, నీరు చల్ల అంటే పలచని మజ్జిగ తాగాలని కదా మనకు ఆయుర్వేదం చెప్తుంది. అటువంటి పలచని మజ్జిగని ఇస్తారు. ఇలా ఇది అయ్యాక భోజనం కూడా పెట్టి ఆతిథ్యం ఇచ్చి పంపిస్తారు. మరి శీతాకాలంలో ఎలా పెడతారు? పునుగుందావి నవోదనంబు మిరియం పొళ్ళతో చుట్టి చెయ్యి చుయ్యను నాదారిని కూరగుంపు ముకుమందయ్యేర్చు ఆవంచి గుర్కొను పచ్చళ్ళును పాయసాన్నములు ఊరుంగాయలున్ చేసురుక్కును నేయున్ చిరుపాలు వెల్లువుగా ఆహారం విడున్ సీతునన్. శీతాకాలంలో ఎలా ఆతిథ్యం ఇస్తారంటే పునుగుందావి నవోదనము, శ్రేష్టమైనటువంటి ఒక బియ్యం పేరు ఆ రోజుల్లో పునుగుందావి. అటువంటి గుమగుమలాడేటువంటి శ్రేష్టమైనటువంటి ఓదనము ఆహారాన్ని, అన్నాన్ని మిరియంపు పొళ్ళతో చేసిన ఆహార పదార్థాలు చలికాలంలో రంప మొదలైనవి వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి కాబట్టి వచ్చిన అతిథులకు కూడా ఆయన ఆరోగ్యాన్ని ఆలోచించుకుని మిరియం పొడితో చేసినటువంటి పదార్థాలని చుయ్య అటువంటి మిరియపు పొళ్ళతో చేసిన కూరగాయలు వండుతూ ఉంటే ఆ మూకుడులో ఆ బాణలిలో చుయ్యి చుయ్యమనే నాదం ఆరదట. అంటే ఆ విధంగా కూరలు వండుతూనే ఉంటారు వచ్చిన వాళ్ళందరికీ కూడా. ముకుమందయ్యేర్చు ఆవంచి గుర్కొని పచ్చళ్ళు, ఆవ పచ్చళ్ళు, ఆవ పచ్చళ్ళు ముక్కుకి మందట. శీతాకాలంలో రంప అది జలుబు చేసి పడిసం పట్టి 10 రోజులు ఉంటాం కాబట్టి ఈ అనారోగ్యాలు తగ్గడానికి ఆవ పచ్చళ్ళు కూడా చేసి ముక్కుకు మందు వలె ఉపయోగించేటువంటి పచ్చళ్ళని, పాయసాన్ని, ఊరుగాయలని, పైగా సురుక్కను నెయ్యి, చేతి మీద వేస్తే చురుక్కుమనేలాగా నెయ్యిని కూడా వడ్డించి వెల్లువగా ఆహారం పెడతారు. ఎంత కావాలంటే అంత సమృద్ధిగా పెడుతూ చిరుపాలు వెల్లువగా, గోరువెచ్చని పాలు కూడా ఇస్తారట. చాలామంది ఇప్పటికీ ఆహారంలో మజ్జిగ బదులు పాలతో భోజనం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ విధంగా ఆయన ఆతిథ్యం ఇస్తారు. కాలాన్ని బట్టి వచ్చిన అతిథులకి అంత మర్యాద ఇవ్వడం అనేది మనం విష్ణు చిత్తుల వారిలోనే చూస్తూ ఉన్నామన్నమాట.
ఇంకా ఇంకొక పద్యంలో చెప్తారు, వాళ్ళ ఇంటికి శనివారం నాడు కనుక వస్తే శుక్రవారం రాత్రి వచ్చిన అతిథులు భక్తులు కూడా విశ్రాంతి తీసుకుని తెల్లవారుజామున స్నానం చేయడానికట అరటి దప్పలు వరుసగా ఉంటాయట. ఆ అరటి దప్పలలో నూనె వేసుకుని నూనె వేసి ఇస్తారు. ఈ వచ్చిన అభ్యాగతులందరూ కూడా ఆ నూనె తలకి రాసుకుని అభ్యంగన స్నానం చేస్తారు. చేసి తెల్లని ధౌత వస్త్రాల పంచెలు కూడా వీరు ఆరవేసి ఉంచుతారు వరుసగా. ఆ ఆరవేసిన పంచెలు కూడా వాళ్ళు ధరించే విధంగా అతిథి అభ్యాగతులకి ఎటువంటి లోటు రాకుండా చేయడం విష్ణుచిత్తుల వారి యొక్క వైభవం అన్నమాట. ఆ విధంగా చేసేటువంటి విష్ణుచిత్తుల వారు వారి భార్య కూడా ఒకవేళ అర్ధరాత్రి సమయంలో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, అప్పటికి 12 గంటలు ఆ టైంకి ఏముంటాయి పదార్థాలు ఏమీ ఉండవు, పైగా అన్నీ చల్లారిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఎంత వినయము విష్ణుచిత్తుల వారు. ఆ వినయంతో ఏమంటారంటే, ఆ నిష్ఠానిధి గేహసీమనడురే యాలించినన్మ్రోయు ఎంతే నాగేంద్ర శయాను పుణ్యకథలున్ నాశుష్ణత నాశపూపో నాశోధన సౌష్టవంచ కృపయా భోక్తవ్యమున్ పల్కులున్. అర్ధరాత్రి అయిపోయిందని వాళ్ళు తలుపులు వేసుకుని పడుకోవడం కాదు, నిద్రపోవడం కాదు. ఎంతే నాగేంద్ర శయాను పుణ్యకథలు, ఆ నాగ ఆదిశేషు మీద శయనించినటువంటి శ్రీ మహావిష్ణువు కథలు చెప్పుకుంటూ ఉంటారట భార్యాభర్తలు. వచ్చినటువంటి ఇంతకుముందు వచ్చిన విష్ణు భక్తులతో కలిసి విష్ణుమూర్తి యొక్క పుణ్యగాథలను స్మరించుకుంటూ వారి అనుభవాలను చెప్పుకుంటూ ఉంటారు. దివ్య ప్రబంధానుసంధాన ధ్వానము, దివ్య ప్రబంధాలు అలా వల్లివేసుకుంటూనే ఉంటారు. అటువంటి సమయంలో అతిథులు వచ్చినట్లయితే ఆయన ఎంతో వినయంగా, అయ్యయ్యో ఈ సమయంలో వచ్చారు, పదార్థాలన్నీ చల్లగా అయిపోయాయి, నాశ్యపూపహ పప్పు లేదండి అయిపోయింది, నాశ్యోదన సౌష్టవంచ అన్నం కూడా చల్లారిపోయింది, అయినా సరే మా యందు దయ ఉంచి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని ప్రార్థించి వినయంగా వాళ్ళకి ఆతిథ్యం ఇస్తారట. అది విష్ణు చిత్తుని యొక్క వినయము, భగవంతుని యొక్క అనుగ్రహము. దీన్ని బట్టి ఏంటంటే ఆతిథ్యం ఎలా ఇవ్వాలి అనేది తెలుస్తుంది. విష్ణు చిత్తుల వారి వలె ఎల్లప్పుడూ భగవద్ధ్యానంలో నిమగ్నమై ఉండాలనే విషయం కూడా మనకి తెలుస్తుంది. ఎంత చక్కని పద్యాల్ని శ్రీకృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యద ప్రబంధంలో మనకి అందించారు. స్వస్తి.